ఎస్డిఆర్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం వైసీపీ అధినేత వైఎస్ జగన్ కీలక ప్రకటన చేశారు వినకొండలో హత్యకు గురైన రసీద్ కుటుంబాన్ని ఈ రోజు అనగా శుక్రవారం పరామర్శించిన జగన్ మాట్లాడుతూ ఏపీలో వైసీపీ నేతలపై జరుగుతున్న దాడులకు నిరసనగా ఢిల్లీలో బుధవారం ధర్నా చేస్తామన్నారు ఇక్కడ పరిస్థితులను ప్రధాని మోడీకి వివరిస్తామన్నారు రాష్ట్రంలో రాష్ట్రపతి అమలు చేయాలని కేంద్రాన్ని డిమాండ్ చేస్తామని జగన్ స్పష్టం చేశారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు పెరిగాయని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు 하나 제가 하나 엄마가 봐 드릴 시탁 하하다